Welcome to Sivala Rohitha Lakshmi dance channel. Please subscribe, like. అబ్బా, ఆకలిగా ఉంది కానీ ఇంట్లో ఏమో దోశ పిండి లేదు. నాకు దోశ తినాలని ఉంది. మర్చిపోయాను, మా మమ్మీ నా కోసం వెరైటీ దోశ వేస్తుందంట. అది మీకు చూపిస్తానే, మీరు కూడా చేసుకోండి. ఈరోజు మా మమ్మీ కారం దోశ వేస్తుంది. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను, రండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. హాఫ్ కప్ గోధుమ పిండి, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, జీలకర్ర. ముందుగా హాఫ్ కప్ ఒక హాఫ్ గోధుమ పిండి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కాస్త కారం వేసుకోవాలి. ఇందులో జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు బాగా వేసి బాగా కలపాలి. బాగా మిక్స్ చేయాలి. ఇందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేయాలి. దీన్ని బాగా కలపాలి. చూసారు కదా, నేను కలిపాను. ఇంకా కొద్ది బాగా కలుపుకోవాలి. దీంతో దోశ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ మీద దోశలు ప్యానం పెట్టుకోవాలి. కొద్దిగా నూనె వేసి ఇప్పుడు నేను దోశ వేస్తున్నాను చూడండి. ఈ కారం అట్టు తినేవాలని ఉంది చూస్తుంటేనే కదా. కాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి. చూస్తుంటే ఇప్పుడే తినేవాలని ఉంది. మీకు కూడా అంతేనా? దోశలు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ దోశని టర్న్ చేద్దాం. బాగా కాలింది కాబట్టి. దోశ రెడీ అయిపోయాయి. వావ్! ఇందులోకి మా అమ్మమ్మ చేసిన మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. మామిడికాయ ఇప్పుడు తిని చూద్దామా? చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. మీరు తిని చూడండి. వావ్! ఈ అట్టు నేనే వేశాను. సూపర్గా ఉంది, నోరు ఊరిపోతుంది. మీరు కూడా తినేయండి, ఇంకెందుకు ఆలస్యం. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.